పవన్ మెజారిటీ హిస్టరీ క్రియేట్ చేస్తుందంటున్న వర్మ. ఏపీ ఎన్నికల్లో ఈసారి ఉత్కంఠ రేపిన నియోజకవర్గం పిఠాపురం. దీనికి కారణం ఇక్కడ నుండి జనసేన అధినేత pawan kalyan పోటీ చేయటమే. అయితే ఈసారి పవన్ కి చాలా మంది నాయకుల మద్దతు లభించింది. అందులో ముఖ్యంగా పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ వర్మ ఒకరు. pawan kalyan గెలుపు కోసం వర్మ అనుక్షణం కృషి చేశారు. అయితే ఎన్నికల అనంతరం విదేశీ పర్యటనకు వెళ్లిన వర్మ తిరిగి వచ్చి చంద్రబాబుతో భేటీ అయ్యారు. పిఠాపురంలో ఎన్నికలు జరిగిన తీరును ఆయనకు వివరించారు. పిఠాపురంలో పవన్ పై ప్రజల స్పందన గురించి, తను అందించిన మద్దతు గురించి తెలిపారు. pawan kalyan గెలుపుకు సానుకూలంగా ఉన్న అంశాలను కూడా చంద్రబాబుతో వర్మ చెప్పారు. అలాగే పిఠాపురం నుండి pawan kalyan అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నట్లు వర్మ చెప్పారు. టీడీపీ శ్రేణులు పవన్ గెలుపు కోసం కష్టపడి పనిచేసినట్టు వివరించారు. ఈ అంశంపై ఎస్వీఎస్ఎన్ వర్మ ట్వీట్ కూడా చేశారు. పిఠాపురంలో pawan kalyan గెలుపు తథ్యం అని చంద్రబాబుకు చెప్పినట్టు వర్మ ట్వీట్లో వివరించారు. ఇది చూసిన జన సైనికులు ఫుల్ ఖుషి అవుతున్నారు. రాష్ట్రంలో టీడీపీ గెలుపు కోసం తాము కూడా తమ వంతు కృషి చేశామని ట్వీట్స్ చేస్తున్నారు. వర్మ చేసిన త్యాగాన్ని జన సైనికులు అభినందిస్తున్నారు. మరోవైపు పిఠాపురంలో pawan kalyan 50,000కు పైగా మెజారిటీతో గెలుస్తారని అంచనా వేస్తున్నారు. కాగా పిఠాపురం నుంచి టీడీపీ టికెట్ ఆశించారు వర్మ. కానీ పొత్తులో భాగంగా ఆ నియోజకవర్గం జనసేనకు వెళ్లడంతో వర్మ ఇండిపెండెంట్ గా పోటీ చేస్తారని అందరూ భావించారు. కానీ చంద్రబాబు మాటతో వర్మ pawan kalyan కోసం పనిచేశారు. ఆయన గెలుపు కోసం తన వంతు కృషి చేశారు. అందుకు వర్మకు సముచిత స్థానం కల్పిస్తానని చంద్రబాబు మాటిచ్చారు. వర్మ చంద్రబాబుకిచ్చిన మాట ప్రకారం పవన్ గెలుపు కోసం పనిచేశారు. కూటమి గెలిస్తే చంద్రబాబు వర్మకిచ్చిన మాట ప్రకారం సముచిత స్థానం కల్పించడం ఖాయం.